అసమాన ప్రియవీతి వర్తనము ప్రాణాంతంబునందున్ మలీమసమగ్రాహ్యము అదుష్టయాచనము అసంపత్ప్రార్థనాభావమున్ వ్యసనావాప్తిని ధైర్యమున్ బుధజనాత్యంతానుకూలత్వము ఈ అసిధారావ్రతచర్య ఎవ్వడు మహార్య శ్రేణి కిందెల్పెనో. న్యాయంగా ప్రవర్తించడం, మరణ సమయంలోనూ చేయకూడని పనిని చేయకుండడం, దుర్జనులను యాచించకుండడం, పేదవానిని ప్రార్థింపకుండడం, ఆపదల్లో ధైర్యం అవలంబించడం, పండితులకు అనుకూలంగా ఉండడం, ఈ ధర్మాలను పాటించడం అసిధారావ్రతం లాంటిది. ఈ ధర్మాలన్నీ సజ్జనులకు స్వభావ సిద్ధాలే కానీ ఎవరో ఉపదేశిస్తే వచ్చేవి కావు. ఈ పద్యంలో సజ్జనుల జీవన విధానాన్ని కవి చక్కగా వివరించాడు.